చాలాసార్లు pregnancy Plan చేసుకుంటునేటప్పుడు ఇది కరెక్ట్ సమయమేనా, ఇంకొన్నాళ్ళు ఆగితే బాగుంటుందా, ఎప్పుడు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటం మంచిది, ఇటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. So welcome to my channel. So ముఖ్యంగా ఏజ్ కనుక ముప్పై ఐదు సంవత్సరాలు దాటితే ఆడవారిలో మీరు ఎటువంటి డిలే చేసుకోకుండా ప్రెగ్నెన్సీస్ వెంటనే ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దికి ఎగ్ క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది. మీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంది, నెల నెల కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, కొన్ని కొన్నిసార్లు ఓవరీస్లో రక్తం గూడు కట్టి ఎండోమెట్రియోసిస్ సమస్య ఉంటూ ఉంటుంది. ఇటువంటప్పుడు కూడా మీరు వైద్యుల సలహా మేరకు అర్లీగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మగవారిలో స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉన్నా కూడా, స్పర్మ్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా అర్లీగా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి. మీకు అది కరెక్ట్ టైం కాదు, ప్రెగ్నెన్సీస్ రెడీగా లేరు అని మీకు అనిపిస్తే మీ ఎగ్ ఫ్రీజింగ్ కానీ స్పర్మ్ ఫ్రీజింగ్ కానీ చేసుకోండి, అంతేగాని ప్రెగ్నెన్సీస్ డిలే చేసుకోవద్దు. Thank you.